సోము ఒకచోట దిగాలుగా కూర్చుని ఉన్నాడు. ఆ రోజు వర్షం పడుతుంది. సోము భార్య రంగి వచ్చి అతని మీద అరవడం మొదలుపెట్టింది. ఆడదానిలా కూర్చుని ఏడుస్తున్నావేటి? కట్టెలు కొట్టడానికి వెళ్ళవా?
వర్షం పడుతుంటే ఎలా వెళ్ళమంటావు రంగి?
వర్షాకాలం వర్షం పడక ఎండి నాణాలు పడతాయా? పోనీ ఒక 4 రోజులు పనికి వెళ్ళకపోయినా గడుస్తుంది మనకన్న ధీమా ఉందా?
అబ్బా, నా తెలుసులేవే, తగ్గాక వెళ్తానులే.
ఏంటో ఈ జన్మ, అదృష్టం అన్నదే లేదు మన జీవితాల్లో. రంగి గొనుక్కుంటూ లోపలికి వెళ్ళిపోయింది. ఆమె గొనుగుడుతో పాటే వాన కూడా వెలిసిపోయింది. సోము గొడ్డలి పట్టుకుని అడవికి బయలుదేరాడు. అడవిలోకెళ్ళాక సోముకి బాగా నిద్రొచ్చింది. ఒక మర్రి చెట్టు కింద కూర్చొని మెల్లిగా నిద్రపోయాడు. సోము నిద్రపోయిన మర్రి చెట్టుపైన రెండు చిలుకలు మాట్లాడుకుంటూ ఉన్నాయి. అందులో ఒకటి అదృష్టాన్ని తెచ్చే చిలుక, ఇక మరొకటి దురదృష్టాన్ని తెచ్చే చిలుక. నువ్వే కాదు, నేను కూడా ప్రపంచానికి మంచి చేయగలను. <laughs> అలా అయితే అందరూ నిన్ను కూడా కోరుకుంటారు కదా. నిన్ను నేను మాటలతో నమ్మించలేను. ఏం చేయమంటావో చెప్పు, చేస్తాను. అప్పుడైనా నమ్ముతావు. ప్రపంచం వరకు అక్కర్లేదు, కాని ఇదిగో చెట్టు కింద పడుకున్నాడు కదా, అతగాడి రాత మార్చు, చూద్దాం. ఇతను రోజు కట్టెలు కొట్టడానికి వస్తాడు కదా. అవును, ఏ పూటకి ఆ పూటే సంపాదించుకోవాలి. ఇతని భార్య మహాగయ్యాలి. కాస్తంత అదృష్టం ఎప్పుడు చూస్తానా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇతగాడిపై ప్రయోగించి చూపించు. సరే, చూస్తుండు. దురదృష్ట చిలుక ఒక బంగారు ఉంగరాన్ని నిద్రపోతున్న సోము మీదకి విసిరింది. సోము తుల్లిపడి నిద్రలేస్తాడు. చుట్టూ చూస్తూ ఉండగా బంగారు ఉంగరం దగదగా మెరుస్తూ కనిపించింది.
ఓ నాయనో, ఎంత పెద్ద బంగారు ఉంగరమో! దీన్ని నమ్మితే 4 నెలలు హాయిగా బ్రతకొచ్చు
అనుకుంటూ సోము బంగారు ఉంగరాన్ని భద్రంగా పట్టుకుని గొడ్డలిని అక్కడే చెట్టు కింద మర్చిపోయి తిరిగి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్తూ ఉండగా చెరువులో చేపలు ఎగురుతూ కనిపించాయి.
ఇవాళ మా ఆవిడితో చేపల పులుసు పెట్టిస్తాను. ఈ బంగారు ఉంగరం చూపిస్తే ఏం అడిగితే అది చేసిద్ది. నా పంట పండినట్టే.
సోము బంగారు ఉంగరాన్ని చొక్కా జేబులో వేసుకుని చేపను పట్టడానికి చెరువులోకి దిగాడు. కిందకి వంగి చేపను పట్టుకోవడానికి ప్రయత్నించాడు. ఈలోగా జేబులోని ఉంగరం నీటిలోకి పడిపోయింది. సోము ఆ విషయాన్ని గమనించలేదు. చేపను పట్టి సంబరంగా ఇంటికొచ్చాడు.
ఏమోయ్ రంగి, ఇలా రా.
ఏంటి మంచి హుషారుగా ఉంది బండి?
ఇదిగో ఈ చేప తీసుకెళ్ళి పులిసెట్టు, కమ్మగా ఉండాల. పోయి పని చూడు.
ఏం వెటకారంగా ఉందా
ఆగు, నా జేబులో ఏముందో చూస్తే నువ్వే అడిగి మరీ చేసి పెడతావు
అంటూ సోము జేబు తడుముకొని చూస్తాడు. కాని ఉంగరం కనిపించదు.
ఓరి దేవుడో, నా ఉంగరం!
ఏ ఉంగరం?
అడవిలో చెట్టు కింద పెద్ద బంగారు ఉంగరం దొరికిందే నాకు. ఆ జేబులో పెట్టుకుని చేపలు పడ్డానికి చెరువులో దిగాను. కొంపదీసి చెరువులో కనపడిపోయిందా?
నీకంత అదృష్టం కూడా ఉందా? ఒకవేళ దొరికినా నువ్వింటి వరకు తీసుకొస్తావన్న నమ్మకం నాకు లేదులే. ఇంతకీ కట్టిలవిన డబ్బులేవి?
అది ఉంగరం దొరికిన ఆనందంలో కట్టెలు కొట్టకుండా వచ్చేసానే. గొడ్డలు కూడా అడవిలోనే వదిలేశాను.
ఏంటి గొడ్డలు వదిలేసి వచ్చేసావా? ఇవాళ నువ్వు బయట పడుకో. నీ పిచ్చి చేష్టలతో నాకు పిచ్చి ఎక్కిచ్చేస్తున్నావు. రేపెళ్ళి ఆ గొడ్డలు ఎతికి తీసుకొత్తేనే నీకింట్లోకి ప్రవేశం అని రంగి సోముని బయటికి గెంటి తలుపు దబాలన వేసేసింది. సోము అరుగు మీద నిట్టూరుస్తూ కూర్చుని ఉన్నాడు. మరుసటి రోజు సోము ఉదయాన్నే అడవిలోకి వెళ్లి గొడ్డల్ని వెతుక్కుంటూ ఉన్నాడు. అటు చూడు, అతను మళ్ళీ గొడ్డల్ని వెతుకుతున్నాడు. వీడి స్వార్థం తగలయ్యా, ఒక్కరోజు కూడా హాయిగా ఇంట్లో కూర్చోలేకపోయాడు. అది నీ వల్ల కలిగే అదృష్టం. ఇంకొక అవకాశం ఇస్తాను వాడికి. ఈసారి ఏం చేస్తాడో చూద్దాం. దురదృష్ట చిలుక సోముకి కనబడేలా పెద్ద బంగారు నగ ఒకటి ప్రత్యక్షం చేస్తుంది. సోము గొడ్డలి వెతుక్కుంటూ దాన్ని చూసి బెదిరిపోతాడు.
ఓరి దేవుడో, ఇంత పెద్ద నగ రాజుల ఒంటి మీద ఉండాల్సింది ఎక్కడుందేంటి? ఏంటి నా అదృష్టం ఎంత బాగుందా!
సోము వెంటనే నగను జాగ్రత్తగా పట్టుకుని ఇంటికి తీసుకొచ్చాడు. రంగి అప్పుడే ఇంటికి తాళం వేసి ఎక్కడికో వెళ్ళింది. సోము నగని మొక్కల్లో దాచి రంగి కోసం వెళ్తాడు. ఈలోగా పక్కింటావిడ సోము మొక్కల్లో ఏదో దాచడం చూసి సోము బయటికి వెళ్ళగానే ఆ నగను తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో పెట్టుకుంది. సోము రంగిని కంగారు పెట్టి తీసుకొస్తాడు.
రా, నిన్న ఉంగరం దొరికిందంటే ఏం లేదుగా, ఇవాళ ఏకంగా బంగారు నగే దొరికింది. నువ్వేమో సమయానికి తాళం వేసుకుని పోయావు. ఆ మొక్కల్లో దాచాను, ఆవు తీసుకొస్తాను.
సోము మొక్కల దగ్గరికి గబగబా వచ్చి చూస్తాడు. అక్కడ చూస్తే నగ కనిపించదు.
నా నగ, నా నగ, నా బంగారు నగ పోయింది. ఎవరు తీశారు? మర్యాదగా ఇచ్చేయండి.
రంగికి మహాకోపం వచ్చింది. నీకేమైనా పిచ్చి పట్టిందా? నిన్ను ఉంగరం అన్నావు, ఇవాళ నగ అంటున్నావు, రేపు వజ్రం అంటావా? శుభమా అని పని చూసుకోవడానికి వెళ్తుంటే అది చెడగొట్టు. నీతో నేను వేగలేను, నా వల్ల కాదు.
లేదు రంగి, నిజంగానే నగ తీసుకొచ్చాని, ఇక్కడే మొక్కల్లో పెట్టాను.
రంగి మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయింది. మరుసటి రోజు సోము మళ్లీ అడవికి వెళ్ళాడు. సోముని చూసి అదృష్ట చిలుక బాగా నవ్వింది. దురదృష్ట చిలుక మాత్రం కోపంతో మండిపడింది. సోము మీద కోపంతో జామకాయంత వజ్రాన్ని అతని మీదకు విసిరింది. ఇదే నా ఆఖరి ప్రయత్నం, ఇక నా వల్ల కాదు వీడిని బాగుచేయటం. సోము దాన్ని చూసి చాలా ఆశ్చర్యపోయాడు. చేతిలోకి తీసుకుని భద్రంగా పట్టుకున్నాడు.
ఆహా, ఈ అడవిలో ఎవరో విలువైన వాటిని పడేసుకుని ఉంటారు. ఒక్కొక్కటిగా నాకు దొరుకుతున్నాయి. రంగి నేను చెప్పినా నమ్మట్లేదు కదా. ఈ వజ్రాన్ని ఇట్టాగే పట్టుకెళ్ళి రంగికి చూపిస్తాను. అప్పుడైనా నా మాట నిజమని నమ్ముద్ది.
సోము దోసిట్లో వజ్రాన్ని పెట్టుకుని దాన్నే చూస్తూ నడుస్తూ ఉన్నాడు.
రంగికి చూపించాలి, రంగికి చూపించాలి.
ఇంతలో గాల్లో ఎగురుతున్న ఒక గెద్ద వజ్రం మెరవడం చూసి అది తినే పదార్థం అనుకొని అమాంతం వచ్చి కాళ్లతో పట్టుకుని ఎగిరిపోయింది. సోముకి ఏడుపొకటే తక్కువ. మారు మాట్లాడకుండా వెనక్కి తిరిగి అడవిలోకి వెళ్ళిపోయాడు. ఆ గద్ద ఆ వజ్రాన్ని తిన్నగా తీసుకెళ్లి సోము ఇంటి ముందున్న పెద్ద చెట్టు కొమ్మల మధ్య పెట్టి పొడుస్తూ ఉంది. అది తినే పదార్థం కాదని గ్రహించి అక్కడే దాన్ని వదిలేసి పోతుంది. సోము అడవిలోకి వెళ్లి గొనుక్కుంటూ కట్టెలు కొడుతూ ఉంటాడు.
ఈ దేవుడు నాతో ఆడుకుంటున్నాడు. ఇచ్చినట్టే ఇచ్చి లాగేసుకుంటున్నాడు. ఇది అదృష్టం అనుకోవాలా, దురదృష్టం అనుకోవాలా? నా అదృష్టానికి కూడా దురదృష్టం పట్టినట్టుంది. చిచ్చి, నాకే జరగాల ఇవన్నీ.
కట్టెలు పేర్చుకుంటూ తిట్టుకుంటూ ఉన్నాడు సోము. అదృష్ట చిలుక దురదృష్ట చిలుక అతడిని చూస్తూ ఉన్నాయి. నేను ఓడిపోయాను. నా వల్ల మంచి కూడా చెడుగా మారుతుందని ఒప్పుకుంటున్నాను. ఇక నీ శక్తి చూపించు నాకు. సరే చూడు అంటూ ఆ అదృష్ట చిలుక 5 రూపాయల నాణెం ఒకటి సోము ముందు విసిరింది. సోము దాన్ని తీసి జేబులో వేసుకుని కట్టెలు నెత్తిమీద పెట్టుకుని ఒక చేత్తో గొడ్డలి పట్టుకుని ఇంటికి బయలుదేరాడు. ఎందుకు నవ్వుతున్నావు? నేను ఉంగరం, నగ, జామకాయంత వజ్రమిచ్చినా వాడికి వాడుకోవడం చేతకాలేదు. నువ్వు 5 రూపాయల బిల్ల వేసి నవ్వుతున్నావు. పద, ఏం జరుగుతుందో నువ్వే చూద్దుగాని అతడిని వెంబడిస్తూ వెళ్దాం. రెండు చిలుకలు సోము వెనక వెళ్ళాయి. సోము ఇంటికి వెళ్లే దారిలో చెరువు దగ్గరకొచ్చేసరికి సీనయ్య చేపలు పట్టి అమ్ముతూ ఉన్నాడు.
సోము, ఇవాళ ఇంకా బోనిగా లేదు, ఒక చేప కొండ్రా. నా చేత్తో చేప కొంటే నీకు ఇక బేరాలేరు, అంత గొప్ప జాతకం నాది. ఒక చేప కొను, 5 రూపాయలు ఇవ్వు, నీకు మంచి చేపనిస్తాను.
నా దగ్గర సరిగ్గా 5 రూపాయలే ఉన్నాయి. సరే ఇవ్వు, నీ కోరిక నేనెందుకు కాదనాలి
అంటూ 5 రూపాయల బిళ్ళ సీనయ్యకిచ్చి చేప పట్టుకుని కట్టెలమ్మేసి ఇంటికి వెళ్తాడు. రంగి చేపను తీసుకుని లోపలికి వెళ్తుంది. సోము పెద్ద చెట్టు కింద చల్లగాలి వీస్తుందని అక్కడే కూర్చుంటాడు. రంగి వంటగదిలో చేప కోస్తూ ఉండగా చేప నోట్లో బంగారు ఉంగరం ఉండడం చూసి ఆశ్చర్యపోతుంది. సోము దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏమయ్యో, ఇలా చూడు, చేప నోట్లో బంగారు ఉంగరం ఉందయ్యా.
ఈ ఉంగరమే రంగి నేను చెరువులో పడేసుకుంది. ఈ శాపే మింగేసిందనమాట.
ఆహా, మన పంట పండింది. పోయిందనుకున్న అదృష్టం మళ్ళీ మనకే దక్కింది. మర్చిపోయాను, పొయ్యిలోకి కట్టెలు లేవు, కొన్ని కట్టెలు తీసుకురా లోపలికి. సోము చుట్టూ చూస్తాడు. ఏవీ కనిపించవు.
అదేదో సామెత చెప్పినట్టు కుమ్మరివాడికి కుండ, కమ్మరివాడికి కత్తి లేకపోవడం అంటే ఇది. కట్టెలు కొట్టే నా ఇంట్లో కట్టెలు లేకపోయే.
సోము ఇంటి ముందున్న చెట్టెక్కి కట్టెల కోసం కొమ్మలు కొట్టబోయాడు. ఇంతలో గ్రద్ద అక్కడే పెట్టి వదిలేసిన వజ్రం తలుక్కుమని మెరిసింది. సోము ఆనందం పట్టలేకపోయాడు. పెద్ద పెద్దగా అరవడం మొదలుపెట్టాడు.
దొరికేసింది, దొరికేసింది, నేను చూశాను, ఇక నన్ను ఎవ్వరూ ఆపలేరు.
అంటూ చాలా గట్టిగా అరిచాడు సోము. అదే సమయానికి పక్కింటావిడ సోము దగ్గర కొట్టేసిన నగ మెడలో వేసుకుని అద్దంలో చూసుకుంటూ ఉంటుంది. సోము అరవడం చూసి ఆవిడ బెదిరిపోతుంది. ఓర్ నాయనో, నేను నగేసుకుని చూసినట్టున్నాడు, ఇక నన్ను రోడ్డు మీదకి లాగేస్తాడు అంటూ బెదిరిపోయింది. గబగబా నగతీసి సోము దగ్గరకొచ్చింది. సోము వజ్రాన్ని జేబులో పెట్టుకుని చెట్టు దిగుతూ ఉన్నాడు. సోము, మొన్న నువ్వు మొక్కల్లో పెట్టడం చూశా, ఎవరైనా ఎత్తుకుపోతారేమోనని నేనే ఈ నగ తీసి దాచాను. ఎవడో మర్చిపోయానంతే, నేనేం దొంగలించలేదు, తీసుకో అంటూ సోము చేతిలో నగ పెట్టేసి వెళ్ళిపోయింది. సోము ఏం జరుగుతుందోనని అవాక్కైపోయాడు. అదృష్ట చిలుక దురదృష్ట చిలుక అదంతా చూసి ఆశ్చర్యపోయారు. కలిసొచ్చిన అదృష్టంతో సోము రంగి మంచిల్లు కొనుక్కున్నారు. సోము కట్టెల పని మానేసి వ్యాపారం మొదలుపెట్టాడు. చాలా ఆనందంగా జీవించసాగారు. చూసావా, అదృష్టం 5 రూపాయలు తెచ్చినా చాలు, జీవితం ఇలా మారిపోతుంది. ఒప్పుకుంటాను. అంటే నా వల్ల ఏ ఉపయోగం లేదన్నమాట. ఉంది, చాలా మంచి ఉపయోగం ఉంది. జనాలను పట్టి పీడించి అన్యాయంగా సొమ్ము సంపాదించి బ్రతికే వాళ్ళ ఇంటికి నువ్వే వెళ్ళాలి, వాళ్ళకి బుద్ధి చెప్పాలి. నువ్వు నిజాయితీగా కష్టపడి బ్రతికే వాళ్ళింటికి వెళ్ళాలి, అప్పుడే ప్రపంచానికి మేలు అంటూ ఆ రెండు చిలుకలు ఎగిరిపోయాయి. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.
చెన్నపట్నం అనే ఊరిలో నివసించే వీరయ్య చాలా పిసినారి. తను అదే ఊరిలో ఒక నగల కొట్టు నడుపుతూ ఉండేవాడు.
అబ్బా, ఇక ఈ 2 నెలలు అసలు మంచి రోజులే లేవని విన్నాను. మంచి రోజులు లేకపోతే ఎవ్వరూ శుభకార్యాలు చేసుకోరు. ఎవరూ శుభకార్యాలు చేసుకోపోతే ఎవరికీ కొత్త బంగారం అవసరం ఉండదు. సుబ్బిగాడి పెళ్లి ఎంకిసావుకొచ్చినట్టు ఇప్పుడంతా నా వ్యాపారం నష్టంలోకి పోతుంది. ఇప్పుడు ఎలా అయినా సరే ఈ నష్టం నుండి బయటపడాలి
అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు వీరయ్య. అప్పుడే అతని దగ్గరికి తన పాత మిత్రుడైన సీతయ్య వచ్చాడు.
ఏంటి వీరయ్యా, ఎట్టా ఉన్నావు? చాలా రోజులైపోయిందిరా నిన్ను చూసి. చాలా మారిపోయావు. కొట్టు కూడా బాగా చేసుకున్నావులే. నేను చూసినప్పుడు చిన్న గదిలాగుండేది, ఇప్పుడు చాలా పెద్దగా అయిపోయిందిరా. అవును సీతయ్య, నువ్వు చూసినప్పటికీ ఇప్పటికీ చాలా మారిపోయిందిలే. ఇప్పుడు ఈ చుట్టుపక్కల పెద్ద నగల కొట్టేదైనా ఉందంటే అది ఈ వీరయ్య నగల కొట్టే. పోనీలే, చాలా సంతోషంగా ఉంది వీరయ్య నిన్నిట్ట చూడటం. అవును సీతయ్య, చాలా రోజుల తర్వాత ఇటువైపుగా వచ్చావు, ఏంటి విశేషాలు? ఏం లేదు వీరయ్య, గత నెల పొలం బాగా పండింది, దండిగా డబ్బులు కూడా వచ్చాయి. ఈ రోజు నుండి మన పక్కూర్లో ఉన్న నా మిత్రుడొకరు కొత్తగా స్టీల్ దుకాణం ఒకటి పెడుతున్నాడంట. నేను కూడా నాకొచ్చిన డబ్బుల్ని నా మిత్రుడు దుకాణానికి పెట్టుబడిగా పెట్టి ఇద్దరం యజమానులుగా ఉందామని అనుకున్నాం. అందుకే అతనికి డబ్బు ఇవ్వడానికి వెళ్తున్నాను
అని అంతా వివరంగా చెప్పాడు సీతయ్య. సీతయ్య దగ్గర చాలా నగదుందని తెలుసుకున్న వీరయ్యకి మనసులో దుర్బుద్ధి పుట్టింది.
చూస్తుంటే ఈ సీతయ్య దగ్గర చాలా డబ్బులున్నాయనుకుంటా. ఎలాగైనా సరే ఈ సీతయ్యను ఒప్పించి నా కొట్టులో పెట్టుబడి పెట్టేలా చేసి కొన్ని నెలల తర్వాత వ్యాపారంలో నష్టం వచ్చిందని చెప్పి సీతయ్య దగ్గరున్న డబ్బులన్నీ లాగేసుకుందాం
అని అనుకున్నాడు వీరయ్య.
ఏంటి వీరయ్యా, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదు సీతయ్యా, నువ్వు చాలా తెలివైన వాడు అనుకున్నాను గాని ఎంత తెలివి తక్కువ వాడువని మాత్రం నేను అస్సలు అనుకోలేదు. అదేంటి వీరయ్య అట్టా అంటావు? ఏం జరిగింది ఇప్పుడు? అంత తెలివి తక్కువ పని నేనేం చేశాను? ఇప్పటికింకా ఏమీ చేయలేదు, ఇంకా సేపట్లో చేయబోతున్నావు. నాకు నువ్వు చెప్పేది అర్థం కావటం లేదు వీరయ్యా, కొంచెం అర్థమయ్యేలాగా చెప్పు. ఏమీ లేదు సీతయ్యా, నీకా బొత్తిగా వ్యాపారాల మీద అవగాహన లేనట్టుగా ఉంది. లేకపోతే పోయి పోయి స్టీల్ వ్యాపారంలో పెట్టుబడి పెట్టడానికి వెళ్తావా చెప్పు?
అదేంటి వీరయ్య అట్టా అంటావు? స్టీల్ వ్యాపారంలో లాభాలుండవా? ఉంటాయి, కానీ ఎప్పటికో గాని లాభాలు రావు. అదేమైనా బంగారం అనుకుంటున్నావా ఎప్పుడు లాభాలు రాటాకి? నువ్వే ఓసారి సరిగ్గా ఆలోచించు వీరయ్యా. బంగారానికి ధర ఎక్కువగా ఉంటుంది, స్టీల్ కొంటుందా ఏంటి? దేని ధరలు ఎప్పుడు బాగా పెరుగుతుంటాయి? నువ్వే ఆలోచించుకొని చెప్పు. అవును వీరయ్యా, నువ్వు చెప్తుంటే నాకు కూడా ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. అమ్మో, ఇప్పుడు నిన్ను గనక కలవకపోయుంటే నేను ఖచ్చితంగా నా మిత్రుడితో పొత్తు పెట్టుకునేవాణ్ణి. నన్ను కాపాడావు. కానీ నా దగ్గరున్న డబ్బుల్ని ఇంకా ఎందులోనైనా పెట్టుబడి పెట్టాలనుకుంటున్నాను. ఎందుకు మిత్రమా, నీకు వ్యాపారం చేయడం అంటే ఇష్టమా ఏంటి? అదేం లేదు ఏరయ్యా, నాకసలు ఈ వ్యాపారాల గురించి తెలీదు. కానీ ఈసారి వ్యవసాయంలో లాభాలు వచ్చినట్టుగా ప్రతిసారి రావుగా. అందుకే ఈసారి వచ్చిన లాభాల్ని ఇట్టా వ్యాపారంలో పెట్టుబడిగా పెడితే రేపు వ్యవసాయంలో నష్టపోయినా వ్యాపారంలో వచ్చే డబ్బులుంటాయి కదా అని అనుకున్నాను. సీతయ్యకి ముందు చూపెక్కువే. అలా అయితే నీకు అభ్యంతరం లేకపోతే నా వ్యాపారంలోనే పెట్టుబడి పెట్టు. ఎలాగూ నువ్వు నాకు దగ్గర మిత్రుడివి. నువ్వు ఎవరి దగ్గరికో వెళ్ళి నీ డబ్బులు పోగొట్టుకోవటం నాకు ఇష్టం లేదు. నీకు నాపై నమ్మకం ఉంటే నా వ్యాపారంలో పెట్టుబడి పెట్టు. అయ్యో, నీ మీద నాకు నమ్మకం లేకపోవటం ఏంటి వీరయ్యా? నేనే ఇంక నిన్ను అడుగుదాం అనుకుంటున్నాను. ఎంతలో నువ్వే అడిగేశావు. కాల్దాకొచ్చిన అవకాశాన్ని దూరం చేసుకోవద్దు కదా వీరయ్యా. చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు సీతయ్య. ఇక చూడు, ఇక నుండి నీ సుడి మారిపోద్ది. నీ డబ్బులు నా చేతిలో పెట్టు, నీకు రెట్టింపిస్తాను నువ్విచ్చిన దానికి.
దానికి సీతయ్య చాలా సంతోషపడుతూ తన దగ్గరున్న డబ్బుల్ని వీరయ్యకిచ్చాడు.
వీరయ్యా, ఇంక నేను వెళ్ళొస్తాను, డబ్బులు జాగ్రత్త. సీతయ్య, ఇవి నీ డబ్బులు కావు, మన డబ్బులు. నువ్వు నిశ్చింతగా ఉండు, నేను చూసుకుంటానుగా.
సీతయ్య డబ్బులన్నీ వీరయ్యకిచ్చి వెళ్ళిపోయాడు.
పిచ్చి సీతయ్య, రెట్టింపు డబ్బులు వస్తాయనగానే గాలానికి చిక్కిన చేప పిల్లలాగా అమాయకంగా బలి దొరికాడు. అమ్మయ్య, ఈ 2 నెలలు ఎలాగబ్బా అనుకున్నాను, అంతలోనే బకరా దొరికేశాడు
అని అనుకుంటూ సీతయ్యని చూసి నవ్వుకున్నాడు వీరయ్య. సీతయ్య మాత్రం వీరయ్య మీద ఉన్న నమ్మకంతో చాలా సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయాడు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. 3 నెలల తర్వాత సీతయ్య మళ్ళీ వీరయ్య దగ్గరకొచ్చాడు.
ఏంటి సీతయ్య, అప్పుడెప్పుడో డబ్బులిచ్చెళ్ళావు, మళ్ళీ ఇప్పుడొచ్చావు, ఏంటి సంగతి? ఏమీ లేదు వీరయ్య, నీకప్పుడే చెప్పానుగా, ఈ వ్యవసాయం ఒక్కోసారి కలిసి వస్తుంది, ఒక్కోసారి కలిసి రాదని. ఈసారి వర్షాలు ఎక్కువగా పడ్డం వల్ల వరదలొచ్చి పొలం అంతా వరదల్లో కొట్టుకుని పోయింది. అందుకే నీ దగ్గరికి డబ్బుల కోసం వచ్చాను. 3 నెలలుగా డబ్బులేమీ అడగలేదుగా, లాభాల్లో వచ్చిన వాటా ఇస్తావని ఇక్కడికి వచ్చాను. అరెర్రే, పంటంతా నష్టపోయావా? ఈ వర్షాలొకటి ఓసారి బాగా కురిస్తే ఇంకోసారి మాత్రం చుక్క కూడా కురవదు. వ్యవసాయం కూడా జోదంలా మారిపోయింది.
కాని నువ్వు ఓ వారం ముందుగా వస్తే డబ్బులు ఇచ్చేవని వీరయ్యా. మళ్ళీ డబ్బులు రాటాకి 15 రోజులు పట్టుద్ది. 15 రోజులేగా వీరయ్యా, నాకెట్టాగూ 15 రోజుల తర్వాత వచ్చే పనుంది, అప్పుడే డబ్బులు కావాలి. నేను మళ్ళీ 15 రోజుల తర్వాత వస్తానులే, అప్పుడే ఇద్దు గాని. అట్టాగే సీతయ్య, నువ్వు వచ్చేలోపు నేను డబ్బులు తీసుకొచ్చి పెడతానులే
అంటూ చెప్పాడు వీరయ్య. వీరయ్య మాటలు నమ్మి సీతయ్య వెళ్ళిపోయాడు.
అమ్మో, ఈ సీతయ్య డబ్బుల కోసం వచ్చాడు. అప్పుడంటే డబ్బులు అవసరం ఉండి వాడి దగ్గర నుండి డబ్బులు తీసుకున్నాను. ఇప్పుడు ఇంత లాభాల్లో వాడికి వాటా ఇవ్వాలా? ఇప్పుడు ఎట్టా తప్పించుకోవాలి వాడికి డబ్బులు ఇవ్వకుండా
అని ఆలోచిస్తూ ఉన్నాడు వీరయ్య. అప్పుడే వీరయ్యకి ఒక ఆలోచన వచ్చింది. తన కొట్టులో ఉన్న నగలన్నిటినీ ఒక పెట్టెలో పెట్టుకుని వెళ్ళి ఒక అడవిలో పాతిపెట్టాడు
అమ్మయ్యా, ఇక్కడైతే ఎవ్వరూ చూడరు. నేననుకున్న పథకం అంతా పారిన తర్వాత వచ్చి ఈ నగల్ని తీసుకుని వెళ్తాను
అని అనుకున్నాడు వీరయ్య. ఆ తర్వాత రోజు పొద్దున్నే వీరయ్య ఏమీ తెలియనట్లుగా కొట్టు తెరిచాడు.
అయ్యో అయ్యో, ఎంత ఘోరం జరిగిపోయింది. నా నగలన్నీ దొంగల పాలయ్యాయే. ఇప్పుడు నేనెవరిని అడగాలి? ఏం చెయ్యాలి? ఈ నష్టాన్ని నేనట్టా భరించాలి? ఇప్పుడు నేను నా భార్య చచ్చిపోవడం తప్పితే ఇంక నేనేం చెయ్యాలి
అంటూ నటిస్తూ ఏడుస్తూ ఉన్నాడు. అది చూసిన వారంతా నిజమే అని నమ్మి వీరయ్యని ఓదారుస్తూ ఉన్నారు. ఈ విషయం తెలిసి సీతయ్య వీరయ్యని చూడ్డానికి వచ్చాడు.
సీతయ్య, చూసావా ఎంత ఘోరం జరిగిపోయిందో? నేను నష్టపోవడమే గాక ఇప్పుడు నేను నిన్ను కూడా నష్టపోయేలా చేశాను. అసలుకే నువ్వు కష్టాల్లో ఉన్నావు. ఏం చేసైనా నీ డబ్బులు నీకు ఇస్తానులే సీతయ్య
అంటూ దొంగేడుపు ఏడుస్తూ చెప్పాడు. అప్పుడు సీతయ్య,
అయ్యో వీరయ్య, ఆ డబ్బుల గురించి వదిలే. నువ్వు నాకు ఇవ్వాల్సిన డబ్బుల గురించి రాలేదు. మిత్రుడిగా నీకు ధైర్యం చెప్దామని ఇక్కడికి వచ్చాను. డబ్బుదేముందిలే వీరయ్య, మళ్ళీ సంపాదించుకోవచ్చు. కానీ నాకు మాత్రం నీలాంటి నమ్మకమైన మిత్రుడు దొరికాడు, అదే చాలు
అంటూ సీతయ్య వీరయ్యకి ధైర్యం చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి వీరయ్య ఇలా అనుకుంటాడు.
అమ్మయ్యా, ఇంకందరూ నా నగల కొట్లో దొంగతనం గురించి మర్చిపోయారు. ఇప్పుడు నేను హాయిగా వెళ్ళి నా నగలు తెచ్చుకుని మళ్ళీ వ్యాపారం మొదలు పెడతాను
అని అనుకుని వీరయ్య తను దాచిన నగల డబ్బా కోసం అడవికి వెళ్ళాడు. కాని తను పెట్టిన చోట మాత్రం ఆ నగల డబ్బా కనిపించలేదు.
అయ్యో, నేనిక్కడే కదా నా నగల డబ్బాని పాతిపెట్టింది. నేనేమైనా మర్చిపోయానా ఏంటి
అంటూ చుట్టూ వెతికాడు. కాని ఎక్కడా కనిపించలేదు
అయ్యో, నా మిత్రుణ్ణి మోసం చేద్దాం అనుకుంటే ఇప్పుడు నేనే నష్టపోయానే. ఇప్పుడు ఈ విషయం ఎవరికీ చెప్పుకోలేను
అని అనుకుంటూ ఇక ఏమీ చేయలేక ఇంటికి వెళ్ళిపోయాడు. అలా కొన్ని నెలల తర్వాత ఒకరోజు సీతయ్య మళ్ళీ వీరయ్యని కలిశాడు. కాని ఈసారి మాత్రం సీతయ్య చూడ్డానికి చాలా హుందాగా ఉన్నాడు.
ఏంటి సీతయ్య, చాలా హుందాగా ఉన్నావు, ఏంటి విశేషం?
ఏం లేదు వీరయ్యా, ఓ మాట చెప్తాను గాని ఎవరికీ చెప్పకు. నేను పోయినసారి నిన్ను కలిసి తిరిగి ఇంటికి వెళ్తున్నానా, నాకు అడవిదారిలో ఒక నగల డబ్బా దొరికింది. ఆ నగల్ని తీసుకెళ్ళి అమ్మేసి నేనే స్వయంగా నగల దుకాణం పెట్టాను. అదిప్పుడు మంచి లాభాల్లోకి వెళ్ళింది. అప్పుడు నేను నీకు సహాయం చేయలేకపోయాను. ఇదిగో నా వంతు సహాయం నీకు.
అంటూ సీతయ్య వీరయ్యకి డబ్బులిచ్చి వెళ్ళిపోయాడు. తన మిత్రుణ్ణి మోసం చేసినందుకు తనకు తగిన శాస్తి జరిగిందని బాధపడ్డాడు వీరయ్య. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.